మధు అయితే ఇంక ఉదయానికల్లా అందరు బట్టలు వేసుకొని ఉతుకుతూ ఉంటుంది. ఇంకా తనైతే నేను ఎంత ట్రై చేసినా చిన్ని కొంచెం గాన అజాగ్రత్తగా ఉన్నాను అంటే మహి నోట్లో నుంచి చిన్ని అన్న పేరు తెలిసిపోయాను, అప్పుడు మధుని చిన్ని అన్న విషయం కూడా తెలిసిపోయానని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా వరుణ్ అయితే నువ్వు కూడా దేవుణ్ణి మొక్కో లోహి, తను త్వరగా బావగా దక్కాలి అని చెప్పనంటే, ఆ లేదు మా లేదు వరుణ్ నేను కూడా అలాగే కోరుకుంటానని చెప్పనని. ఇంకా చూడు మధు ఒక్కటే మన బట్టలు ఉతుకుతుంది, మన బట్టలు అలా ఉతకడం బాగుండదని చెప్పని ఇంకా లోహితానైతే బట్టలు ఉతికేదానికి పంపిస్తాడు. ఇంకా అలా పంపించిన తర్వాత ఇంకా తను ఉతుకుతూ ఉంటే అయ్యో ఆ లోహి ఇలా కాదు ఇలా అని చెప్పంటే నాకు నాకేమన్నా కొత్త ఇదే పనే కదా, నా బట్టలు నేనే కదా ఉతుక్కోవాలి అని చెప్పనని ఇంకా ఐదు నిమిషాల కల్లా బట్టలన్నీ ఉతికేసి ఆరేసేసి అక్కడ వెళ్తుంది. ఇంకా మ్యాడీ అయితే వచ్చి నేను నీకు హెల్ప్ చేస్తాను మధు అంటే, అయ్యో నీకెందుకులే అంటే లేదు మనిద్దరం ఫ్రెండ్సే కదా ఇలా హెల్ప్ చేసుకోవచ్చు అని చెప్పనని ఇంకా ఒకరికొకరు గుడ్డలు అయితే ఉతుక్కొని ఇంకిద్దరు ఆరేస్తూ ఉంటారు. ఇంకా మ్యాడీ అయితే నీ ఈ లోకంలో అదృష్టవంతుడు ఎవడో తెలుసా అని చెప్పనంటే, ఎవడు మ్యాడీ అంటే నిన్ను చేసుకోబోయేవాడు, నీలాంటి కుందన కుందనపు బొమ్మ లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని అన్ని అన్నీ ఉన్న నీ చేసుకోవడం చాలా అదృష్టమే కదా అని చెప్పని అంటాడు. ఇంకా అక్కడి నుంచి చేసుకొని వాళ్ళైతే ఇంకా క్యాట ఇంకా హోటల్కి అయితే వచ్చేస్తారనమాట. ఇంకా నాగవల్లి అయితే దేవాన్ని ఒప్పించుకొని మ్యాడీ నా మాట వింటాడు, రా మనం తీసుకొని వద్దామని చెప్పనని అంటే, ఏదో నీ మాటకి వస్తున్నాను అంతేకాని నేను వాడి మీద అయితే కాదు, మంచిగా బుద్ధిగా ఉండి వచ్చాడా సరే, లేదు అంటే నేను ఇట్లాగే చేస్తాను అని చెప్పంటే మాత్రం నేను ఒప్పుకోనంటే, లేదు లేదు బావా నా మ్యాడీ నేను చెప్పిన మాట వింటాడు, ఈ అమ్మంటే చాలా ఇష్టం అని చెప్పనని చాలా గొప్పగా చెప్పి మ్యాడీ దగ్గరికి వెళ్తానని చాలా సంతోషంగా వెళ్తుంది. ఒక దగ్గరికి వెళ్ళేటప్పటికి హోటల్ కాడ అక్కడ తను సప్లై చేస్తూ ఉంటాడనమాట. ఒక హోమ్ మినిస్టర్ కొడుకేంది ఇలా సప్లై చేస్తున్నాడు అని ఇంకా కారు ఆపు డ్రైవర్ అని చెప్పనని ఇంకా బాగా చూస్తుంది. ఇంకా మధు అలాగే మ్యాడీ ఇద్దరు అక్కడ ఉండడం చూసి ఇంకా దేవా కూడా పెద్ద షాక్ అనమాట.